సినిమా ఆయన ఎవరిస్తారు మంచి ఛాన్స్ సినిమాలు అని చూస్తుండగా డిఎల్ గారు
హ్మ్. హ్మ్.
లక్ష్మ శ్రీలక్ష్మ అని పోటీలు తీసే పిక్చర్ ఒక సంవత్సరం, దానిలో శ్రీలక్ష్మలో అత్తవ గయ్యాలి వేషం కోసం శేషమాంబ అనే వాడు ఉండేది తెనాలిలో.
అవునండి. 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 హ్మ్.
ఇప్పుడు సూర్యకాంత గారు లాంటి వేషాలు వేసేది.
అవును.
ఆవిడ బుక్ చేయడానికి వచ్చాడు.
హ్మ్.
ఆవిడ హస్బెండ్ మా నాటకం చూశాడమ్మా, ఈ వీరహ్మణ్య నాటకం చూశాడు. చూసి ఏమండి ఈ ఊళ్ళో కుర్రాడు ఒకడు ఉండండి, మేము ఇప్పుడు చిన్న షాపు వ్యాపారం పెట్టాం తెనాలి, నేను చూపిస్తాను మా షాప్ పెట్టి తీసుకొచ్చాడు.
హ్మ్.
తీసుకొచ్చి నేను ఇంట్రడ్యూస్ చేశాను, కాఫీ తెచ్చాం. తర్వాత మీ దగ్గర ఫొటోస్ ఏమైనా ఉన్నాయన్నాడు. ఉన్నాయని తీసి ఇచ్చా. వేషంతో ఫోటో, విడిగా ఫోటో. సార్ దీనిలో నేను వెళ్ళే వరకు కనుక ఖాళీ ఉంటే లక్ష అన్న వేషం ఉందండి, అది మీరు కరెక్ట్గా సరిపోతారు, మీ కథ అది కమ్మవారి కథ అది, అవకాశం ఉంటే మీరు వద్దురు కానీ ఫోటో తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళేటప్పటికి వీడు పోటా పోటీలకు తీస్తున్నారు కదా, ముప్పై రోజులు షూటింగ్ అయిపోయింది సినిమా.
అవును. హ్మ్. అంజలీదేవి గారు, కృష్ణవేణి గారు వేశారు.
కృష్ణవేణి గారు, ఇది అంజలిదేవి గారు వేసిన అయితే లక్ష్మ, శ్రీలక్ష్మ, లక్ష్మ ఆయన గోపిచంద్ గారు, కృష్ణవేణి గారు.
హ్మ్. లక్ష్మమ్మ. హ్మ్. హ్మ్. శ్రీ లక్ష్మమ్మ. కృష్ణవేణి గారు వేసింది. హ్మ్.
ఇది కోన ప్రభాకర్ గారిని బుక్ చేశారు వేషాన్ని.
హ్మ్.
సరే ఆయన నాకు లెటర్ రాశాడు సారీ అని. అయితే ఈ లోపల ఏమైందంటే ఈయన ఈ రష్ తీసుకుని ప్రింట్ కోసం ల్యాబొరేటరీకి వెళ్ళాడు. తమిళనాడు టాకీస్ వాళ్ళ ల్యాబొరేటరీ.
హ్మ్.
ఆయన కొత్త వాళ్ళతో, అందరూ కొత్త వాళ్ళతో తెలుగు సినిమా తీయాలని ప్లాన్ చేస్తున్నాడు ఆయన. బై బై డిఎల్, నేను అందరూ కొత్త వాళ్ళతో సినిమా తీస్తున్నానయ్యా, నీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా ఉంటే చెప్పంటే నేను అడిగి చూస్తే జేబులో నా ఫోటోలు. ఇది కొన్ని మన తెనాలిలో కుర్రాన్ని చూశానండి, బాగున్నాడు, ఏదో స్టేజ్ యాక్సిడెంట్ కూడా ఉందా చెప్తే కాల్ హిమ్. ఆ ఫోటోలు తీసుకుని నన్ను పిలిచారు. టెలిగ్రామ్ వచ్చింది, start immediately Tamil Nadu talkies. Tamil Nadu talkies ఎవరబ్బా అనుకున్నా, వచ్చి ఢిల్లీ గారిని కలుసుకుని అక్కడికి వెళ్ళాం ఆఫీస్కి. అది రామారావు గారు ఉన్న ఇంటికి ఎదురుగా ఆఫీసు.
హ్మ్.
ఆఫీస్కి ఎదురుగానే డీకే పట్టమ్మాళ్ళు, ఆ ఇంట్లో ఒక గదిలో రామారావు ఉండేవాడు.
హ్మ్.
అది ఆయనతో పరిచయాలు అయిన తర్వాత వస్తుంది.
హ్మ్.
చెప్తే సరే ఒక సీనియర్ డైలాగ్ అయితే ఇచ్చారు, చెప్పన్నారు. Good, very good, take characters Addala Narayana అంటే వస్తుంది director. Narayan, what what are the characters are have అని చెప్పాడు. ఇలా ఇలా అని. సరే ఆ క్యారెక్టర్ బాగుంటాడు, బుక్ చేయమన్నారు. నూట పదహారు అడ్వాన్స్ ఇచ్చారు. మేము ఒక నెల రోజులు మొదలు పెడతాం రండి. అది తీసుకువెళ్ళాను. మళ్ళీ అది ఫస్ట్ పిక్చరు. ఆ పిక్చర్ చేస్తూ ఉండగా రామారావుతో అదృష్టదీపుడు,
పేరండి? ఫస్ట్ పిక్చర్ అదృష్టదీపుడు.
ఆ ఎదురుగా రామ రామారావు ఉండేవారు.
హ్మ్.
ఎవరు చెప్పారు రామారావు ఇందులో ఉంటున్నారని. అప్పటికి నాకు పరిచయం లేదు గుంటూరులో. జగ్గయ్య గారి పరిచయం కానీ రామారావు పరిచయం లేదు. సరే నేనే వెళ్ళాను, నేను చూడండి చూడండి అండి, పిక్చర్లు చిన్న వేషం వేస్తుంది. That's very good, come on brother అని ఆయన తెలుసుగా అంత మర్యాద అంతాను అని కూర్చున్నాడు.
హ్మ్.
అలా we became very good friends. అంటే నాకు ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ కూర్చోవడం, అలాగే గోపీచంద్ గారి దగ్గరికి వెళ్ళడం.
హ్మ్.
ఎలా పరిచయం అయిన మొదలు అప్పుడు రాయలసీమ క్షామ నివారణ నిధిని వరలక్ష్మీ రామారావు బృందం బయలుదేరింది.
హ్మ్. అవునండి.
దానిలో కరువు రోజులను ఒక నాటకం వేశారు.
హ్మ్.
దానిలో ఒక వేషం నేను వేసా.
హ్మ్.
అలా మా పరిచయం బాగా ఆత్మీయంగా మారింది.
హ్మ్.
ఫిఫ్టీ టూ ఏప్రిల్లో అదేమ్మా ఇక పిక్చర్లు ఏమి లేవు.
హ్మ్. హ్మ్.
రామారావు ఇంటికి వెళ్ళిపోతానండి అంటే మా వ్యవసాయం ఉంది కదా, గడిచే ఇదే మరీ ఇది రిఫాబ్ వ్యవహారం కాదు.
హ్మ్. హ్మ్.
అంటే కాదండి, నెక్స్ట్ ఇయర్ మనం ఓల్డ్ ఓన్ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నాం, మీకు అందరూ మంచి వేషం అంటుంది, మీరు ఉండండి.
హ్మ్.
రామారావు నన్ను ఫస్ట్ ఎంకరేజ్ చేసి ఆపారు.
హ్మ్.
ఆ సందర్భంలో హెచ్ఎం రెడ్డి గారు ప్రతిజ్ఞ అని పిక్చరు, ఎవరు Kantharao first picture, Rajanala first picture, దానిలో ఫాదర్ సావిత్రి హీరోయిన్, ఫాదర్ వేషం నేను.
హ్మ్. హ్మ్.
నాకు నెలకి రెండు వందల రూపాయలు జీతం.
అవును గుమ్మడి గారు, మీరు వయస్సు రీత్యా చూసినా చిన్నవారు. మీకు మంచి వాయిస్ ఉండేది. మంచి పర్సనాలిటీ ఉండేది.
అవును,
అంత చిన్న వయసులో ఫాదర్ క్యారెక్టర్ ఎలాగిచ్చారు మీకు?
అది చెప్తారమ్మా. దానికి ఇప్పుడు ఈ ఫోటో చూశారు కదా, దానికోసం ఆ రోజు అప్పుడే ఫస్ట్ టైం నేను ప్యాంట్ వేయటం.
హ్మ్.
దీనికి వెనక ఒక కథ ఉంది. నాకు పదమూడో సంవత్సరంలో మాకు ఈ దోతలు పెట్టే అలవాటు.
హ్మ్.
మా ఇంట్లో అందరూ ఎప్పుడూ కద్దరే. మా నాన్నమ్మ స్వయంగా రాటం మీద నూలుతో మాకు దోతలు నేయించి నాకు కట్టబెట్టారు. అంటే ఆ రోజు మా ఊళ్ళో చరకా సంఘం ఉండేది.
హ్మ్.
వాళ్ళు ఈ ఈ ఉడికిన నూలు తీసుకువెళ్ళి బట్టలు నేయించి తీసుకొచ్చేవాళ్ళు.
హ్మ్.
అలా ఫస్ట్ ఆవిడ చేత్తో ఉడికిన నూలుతో నాకు దోతలు పెట్టారు.
హ్మ్.
అది మొదలు నేను దోతలే, కాలేజీలో కూడా ఎప్పుడు ప్యాంట్ వేయలే, దోతలే.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం మద్రాస్ వచ్చిన తర్వాత ప్యాంట్ వేసాను. మనిషి గోపిచంద్ గారి దగ్గరికి వెళ్ళి, ఆయన చాలా పరిచయం. ఏమిటి నీకు పోయగలం ఈ ప్యాంట్ ఏమిటి ఇదేంటి అన్నాడు. ఇలా హీరో వేషాల కోసం మరి పిలిచారని దానికి వస్తాను. నో నో నో, హీరో వేషాల్లో రిస్క్ ఉందయ్యా, పిక్చర్ బాగపోతే సరే, లేకపోతే పాపం అంతా హీరో మీద పడిపోతుంది. కాబట్టి నువ్వు మన దానిలో అప్పటికైనా దానిలో చిన్న వేషాలు, పేరెంటాలు ప్రియులు దానిలో మన దానిలో వేషాలు వేసావు కదా, నీకు ఓల్డ్ క్యారెక్టర్స్ క్యారెక్టర్ రోల్స్ చాలా బాగుంటాయి, నేను పర్సనాలిటీ దృష్ట్యా వయసు దృష్ట్యా. సో ఈ stick on only supporting characters, don't try for hero, వద్దు నీకు గొడవ వదిలిపెట్టేశాను అంతే. నేను తిరగటం మానేశాను, దాని మీద ఆశ చంపుకున్నాను.
గోపీచంద్ గారి సలహా మీద.
ఆ సలహా చాలా గట్టిగా సలహా చెప్పాను.
హ్మ్.
అలాగే చక్రపాణి గారు కూడా నాకు బాగా పరిచయమ్మా.
హ్మ్.
సతీ తులసిని ఒక రాక్షస వేషం, జలంధర్ వేషం, అది చూశాడు.
హ్మ్.
చూసి బయటకు వస్తుంటే ఏమండి ఎలా ఉందని చక్ర, ఆయన అంటే చాలా గురుభావం, ఎలా ఉంది, బాగానే చేసేవాళ్ళే. అదేంటండి అన్న, నువ్వు కష్టపడి చేసావు కానీ ఇట్లాంటి వేషాలు నీకు నప్పవు, నువ్వు వేయొద్దు, రంగారావు ఉన్నంతకాలం నిన్ను చూడరేసి ఈ వేషాల్లో.